నమస్తే, welcome to 1TV film buzz. ఆద్యంతం వినోదాత్మకంగా సాగే చిత్రం సుందరం మాస్టర్. దీంట్లో చక్కటి వినోదంతో పాటు బలమైన భావోద్వేగాలు ఉన్నాయని అన్నారు కథానాయకుడు చిరంజీవి. హర్ష చెముడు, దివ్యా శ్రీపాద ప్రధాన పాత్రల్లో కళ్యాణ్ సంతోష్ తెరకెక్కించిన చిత్రమే సుందరం మాస్టర్. హీరో రవితేజ, సుధీర్ కుమార్ కుర్రు నిర్మించారు. ఇక ఈ సినిమా ఈ నెల 23న రానుంది. ఈ నేపథ్యంలోనే ఈ చిత్ర ట్రైలర్ను చిరంజీవి విడుదల చేశారు. అనంతరం ఆయన వీడియో సందేశమిస్తూ ట్రైలర్ చాలా బాగుంది, ఇలాంటి వినూత్న ప్రయోగాల్ని ప్రేక్షకులు ఎప్పుడూ ఆదరిస్తారు అన్నారు. ఓ గిరిజన గ్రామంలో అందరూ ఇంగ్లీషు అనర్గళంగా మాట్లాడతారు, అదెందుకు అన్నది ఈ సినిమా చూస్తే తెలుస్తుంది అన్నారు దర్శకుడు.